హలో అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే ఇంకొన్ని మోడల్స్తో వచ్చాను అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయండి. లో బడ్జెట్ నుండి హై బడ్జెట్ వరకు కూడా ఉన్నాయి. ఇదైతే నక్లీస్ అనమాట. లక్ష్మీదేవి వచ్చింది, చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి, లక్ష్మీదేవి వచ్చి మధ్యలో గ్రీన్ బీడ్స్ అని వచ్చి నెక్స్ట్ కిందకి కూడాను పర్ల్స్ అనేది వచ్చింది. చాలా బాగుంది కదా. ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చి బ్లాక్ బీడ్స్ అనమాట. సింగిల్ లైన్గా సింపుల్గా కావాలి అనుకుంటే ఇదైతే చాలా బాగుంటుందండి. అక్కడక్కడ కూడాను కోరల్ బీడ్స్ వస్తుంది, ప్లస్ కిందకి రైస్ పర్ల్స్ అనేది వస్తుంది. చూసారు కదండి, సింగిల్ బీడ్స్ సింగిల్ లాకెట్ వచ్చేసి నెక్స్ట్ స్టోన్స్ అనేది కిందన ఉన్నాయి పెండెంట్కి. చాలా బాగున్నాయి కదా. నల్ల పూసలతో పాటు వైట్ రైస్ పర్ల్స్ కూడాను కిందన హ్యాంగ్ అయినాయి అనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాకే ఉంటుంది, ఎక్కువగా లేదండి. ఇది వచ్చేసి అందరూ కూడాను యాంటిక్ అనేది ఇష్టపడరు కదా, లక్ష్మీదేవి ఉన్నట్టు చాలామంది I mean temple jewellery అనేది ఇష్టపడరు కదండి. అలాంటి వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుందండి. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఇలా సింగిల్గా కూడాను వేసుకున్న చాలా లుక్ వచ్చేస్తుందండి. చూసారు కదా. ఇప్పుడైతే నెక్స్ట్ చూసేద్దాం. ఇది ఆల్రెడీ మీకు వీడియో పోస్ట్ చేసినట్టున్నానండి. ఇది బాగా అబ్జర్వ్ చేయండి. లక్ష్మీదేవి వచ్చింది, కంప్లీట్గా హారం మొత్తం కూడా లక్ష్మీదేవి వచ్చి కిందన మోనాలిసా బీడ్స్ అనేది హ్యాంగ్ అయినాయి అనమాట. చాలా బాగుంది కదా. బుట్ట కూడా వచ్చేస్తుంది. ఇకపోతే చిన్న చిన్న క్యూట్ క్యూట్ ఇయర్ రింగ్స్ అయితే వస్తున్నాయి, చాలా బాగున్నాయండి ఇవి. బుట్ట నెక్స్ట్ ఇవేంటంటే స్టడ్స్ మోడల్లో వస్తుంది. అక్కడక్కడ కూడాను స్టోన్స్ అనేది వస్తుంది అనమాట. అన్కట్ స్టోన్స్ అండి, అంటే స్టోన్స్ అనేవి చాలా మంచి ఫినిషింగ్ వస్తుంది. ఇది కూడా చూడండి, పింక్ అండ్ రెడ్ చెప్పాను కదా, స్టడ్స్ ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుందండి. పార్టీ వేర్లో కూడా మంచి లుక్ వచ్చేస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా హారాల మోడల్లో ఇది ఒక హారం అండి. ఇది కూడా లక్ష్మీ పెండెంట్ అనేది వచ్చేస్తుంది. లక్ష్మీదేవి కూర్చొని ఉన్నారు. చాందబల్లి ఇయర్ రింగ్స్ అనేది వస్తుంది అనమాట. కిందనైతే వైట్ మువ్వలు ఉంటాయి కదా, గుత్తపూసలు, అవి హ్యాంగ్ చేస్తున్నాయండి. అక్కడక్కడ కూడాను మ్యాంగో లిప్స్ ఉన్నాయి. చాలా బాగుందండి హారము. 28 ఇంచెస్ అనేది వస్తుంది. ఇకపోతే విక్టోరియాలోని ఇది ఒక మోడల్ అండి. విక్టోరియా ఇప్పుడు ఎంత ఫేమస్ మీకు తెలుసు కదా. లైట్ పింక్ మిడిల్లో వచ్చి ఇయర్ రింగ్స్ కూడా సేమ్ స్టోన్సే వస్తుంది. మొత్తం కూడా విక్టోరియా పాలిష్ అండి. చాలా మంచి క్వాలిటీ అనమాట. క్వాలిటీలు అస్సలు చూడనక్కర్లేదు, చాలా బాగుంటాయండి. ఇదైతే అదిరిపోయింది. మిడిల్లోని లక్ష్మీదేవి, ఒకవైపు వినాయకుడు, ఇంకొక వైపు సరస్వతి దేవి ఉండి మోనాలిసా బీడ్స్ గుత్తపూసలుగా యాడ్ చేస్తూ కిందన హ్యాంగ్ చేస్తున్నాయి. నెక్స్ట్ ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి కదా. ఎవరైనా కావాలనుకుంటే మాత్రం వెడ్డింగ్ అమ్మ అదే పెళ్ళికి కావాలి అనుకుంటే మాత్రం ఇది అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇకపోతే విక్టోరియాలో ఇది ఒక మోడల్ అండి. చూడండి ఎంత బాగుంది కదా. కంప్లీట్గా కూడా డైమండ్ రిప్లికా, చాలా బాగుందండి. మీ కిందనైతే గ్రీన్ స్టోన్ అనేది వచ్చేస్తుంది అనమాట. చుట్టూ కూడాను చాలా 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 బాగుంటుందండి. పార్టీ వేర్కి, రిసెప్షన్కి చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది పెళ్లి కూతురికి. బుట్టస్ కూడా చూడండి ఎంత క్యూట్ ఉన్నాయో కదండి. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ అనేది తీయండి. ఈ నెక్స్ట్ వచ్చి సారీస్ పైకి అండ్ డ్రెస్సెస్ పైకి సింగిల్ పెండెంట్ అనేది డైమండ్ రెప్లికాతో సింగిల్ పెండెంట్ వచ్చి గ్రీన్ పూసలు అండి. చూసారా, గ్రీన్ పూసలు అయితే కంప్లీట్ ప్యూర్ అండి, రియల్ అనమాట. అస్సలు ఎక్కడ కూడా కలర్ షేడ్ అవ్వదు. నెక్స్ట్ చిన్న చిన్న బుట్టాస్ కూడా వచ్చాయి. ఎంత క్యూట్గా ఉంది కదా సారీస్ పైకి అండ్ డ్రెస్సెస్ పైకి. పెళ్ళైన అమ్మాయిలకి, పెళ్లి కాని అమ్మాయిలకైనా ఎవరికైనా కరెక్ట్గా మ్యాచ్ అయిపోతుందండి. వెంటనే బుక్ చేసేసుకోండి. ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ షాట్ పెట్టండి. సారీ అండి, ఇయర్ రింగ్స్ అనేది బుట్ట అన్నాను కాదు, చిన్న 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 లీఫ్ టైప్లో వచ్చి ఇయర్ రింగ్స్ అనమాట. గ్రీన్ స్టోన్స్ అనేది అక్కడ మిడిల్లో యాడ్ అయినది. చూసారు కదండి. ఎవరికైనా కావాలనుకుంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. పర్ల్స్ అయితే చాలా అదిరిపోయిందండి. గ్రీన్ బీడ్స్ అనేది కంప్లీట్గా ప్యూర్ గ్రీన్ బీడ్స్, అస్సలు కూడా కలర్ అనేది షేడ్ అవ్వదు అనమాట. ఈసారి మిస్ అయిపోతే ఇంకా మీకు ఈ ఛాన్స్ దొరకదండి. ప్రైజెస్ కావాలనుకుంటే నాకు వెంటనే స్క్రీన్ షాట్ తీయండి. ఇకపోతే ఇవి కూడా చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అండి, చాలా బాగున్నాయి కదా. నెక్స్ట్ వచ్చి ఇది చూడండి, లక్ష్మీదేవి మిడిల్లో వచ్చి అమ్మవారు కూర్చొని చుట్టూ కూడాను వైట్ పూసలు అనేది వచ్చిందండి. నెక్స్ట్ వచ్చి ఈ మోడల్ ఒకటి చూసేద్దాం. ఇదైతే లాస్ట్ అనమాట. లక్ష్మీదేవి వచ్చి నెక్స్ట్ కిందన ఒక గ్రీన్ స్టోన్ వచ్చిందండి. నెక్స్ట్ పింక్ స్టోన్ కూడా యాడ్ చేసి హ్యాంగ్ అనేది వచ్చింది. చాలా బాగున్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సింపుల్ వేలో చాలా బాగుంది కదండి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసేసుకోండి వెంటనే. ఇకపోతే ఇది పాపిడి బిళ్ళ అండి, చాలా బాగుంది కదా పాపిడి బిళ్ళ. లక్ష్మీదేవి కూర్చొని చాలా బాగున్నారు కదండి. కొంచెం ట్రెడిషనల్ వేర్లో కావాలి అనుకుంటే ఈ పాపిడి బిళ్ళ అయితే బుక్ చేసుకోండి. ఇకపోతే చాంద్బల్లోని 8 కలర్స్ అనేది స్టోన్స్ యాడ్ చేసి చేశారండి, అద్దిరిపోయిందనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో ఏ మోడల్ మీకు నచ్చినా కూడాను నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టారనుకుంటే నేను ప్రైజ్ అయితే డీటెయిల్స్ చెప్తానండి. ఇన్ని మోడల్స్ మీకు చూపించాను కదా, ఇందులో ఒక్క లైక్ అయినా మీరు వేసుకుంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.